రండి పిల్లలు, మీ అందరికీ ఇప్పుడు ఒక మ్యాజిక్ చూపిస్తాను. మీ పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. అది వెంటనే ఎరుపు నుంచి బూడిద రంగుకు మారిపోతుంది.
ఒకప్పుడు అడవి కంచున ఉన్న చిన్న ఊరిలో పప్పు దయ్యం అనే చిన్న దయ్యం ఉండేది. పప్పు దయ్యానికి ఒక వింత అలవాటు ఉంది. అది మనుషుల్ని భయపెట్టాలనుకున్న ప్రతిసారి తానే భయపడి అయ్యో అని అరుస్తుంది. అందుకే ఎవరు తనని చూసి భయపడేవారు కూడా కాదు. ఒకరోజు పప్పు దయ్యం తన మనసులో ఇలా అనుకున్నాడు.
నాకు స్నేహితులు కావాలి. ఈరోజు ఎలాగైనా పిల్లలతో కలిసి ఆడుకోవాలి.
అని పప్పు దయ్యం ఊరిలో ఉన్న పిల్లల దగ్గరికి వెళ్ళాడు.
పప్పు దయ్యం చెట్టు చాటు నుండి ఆ ఊరిలో డ్యాన్స్ ఆడుతున్న పిల్లల దగ్గరికి వెళ్ళి బూ బూ అని భయపెట్టాలనుకున్నాడు. కానీ ఆ మాట బయటకు రాకముందే చెట్టు కొమ్మ మీద పిట్ట అరవగానే పప్పు దయ్యం తానే భయపడి అయ్యో భయమేసిందని అరిచాడు.
పిల్లలు నవ్వుతూ,
అయ్యో, ఇది దయ్యమా? ఇది మనల్ని భయపెడుతుందా?
అని అన్నారు. పప్పు దయ్యం చాలా సిగ్గుపడింది. అప్పుడు ఒక చిట్టి అమ్మాయి పప్పు దయ్యం దగ్గరికి వచ్చి ఇలా అనింది.
నువ్వు మమ్మల్ని భయపెట్టనవసరం లేదు, మాతో ఆడు చాలు. మేము నిన్ను మంచి ఫ్రెండ్ లాగా చూసుకుంటాం.
అని ఆ పాప చెప్పింది. ఆ మాట వినగానే పప్పు దయ్యం కళ్ళలో ఆనందం మెరిసింది. పప్పు దయ్యం పిల్లలతో ఇలా అనింది.
ఇప్పటి వరకు నాకు మంచి స్నేహితులు ఎవరూ లేరు. ఇప్పటి నుంచి మీరే నాకు మంచి స్నేహితులు.
అని చెప్పింది పప్పు దయ్యం. ఆ రోజు నుంచి పప్పు దయ్యం పిల్లలతో డ్యాన్స్ వేసింది. పిల్లలు అతనికి నవ్వుల రాజు పప్పు దయ్యం అని పేరు పెట్టారు. ఆ రోజు నుంచి పప్పు దయ్యం పిల్లలతో చాలా ఆనందంగా సరదాగా గడిపింది.